Cell phone and cell phone towers నుంచి వచ్చే radiation, వైఫై రౌటర్ నుంచి, మోడెం నుంచి వచ్చే అనేక రకాల హార్మ్ఫుల్ రేస్ అవి కూడా మన చుట్టూ ఉండి మనని హార్మ్ చేస్తూనే ఉంటాయి రోజంతా. కానీ ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో ఈ radiation వల్ల వచ్చే అనర్థాలు అన్నీ ఇన్ని కావు. ఆటిజం, ఏడిహెచ్డి తదితర ఎన్నో సమస్యలకి ఇది కూడా ఒక కీలక కారణం అని చెప్పి సైంటిఫిక్గా మనకు అర్థమవుతుంది. మరి పరిష్కారం ఏంటి? సెల్ ఫోన్ లేకుండా బతకగలుగుతామా? లేదు radiation లేని వాతావరణం మనం ఎలా సృష్టించుకోవాలి అంటే బహుశా అడవుల్లోకి వెళ్ళి బతకాలి. బట్ ఇప్పుడు we have a solution, at least a very very అంటే సిగ్నిఫికెంట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు, కంప్లీట్గా కాకపోయినా. అదే మనకి ఇవాళ అందుబాటులో వచ్చిన ఈ షీల్డ్. ఈ షీల్డ్ అంటే radiation నుంచి మనని కాపాడే అనేక రకాల షీల్డ్స్, ఎస్పెషలీ ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇది చాలా useful. I have the founder and an engineer by profession Mohan Nune గారు మనతో ఉన్నారు. సో ఆయన ఈ ప్రోడక్ట్స్ గురించి, ఈ యాంటీ radiation బ్లాంకెట్ గురించి, సెల్ ఫోన్ పౌచ్ గురించి, హ్యాట్స్ గురించి చెప్పబోతారు. మోహన్ గారు నమస్కారం అండి. Thank you so much for joining us.
నమస్కారం. Thanks for inviting me.
A very చాలా అవసరమైన ఒక పరికరాన్ని మీరు, ఒక పరికరం ఏంటి, అనేక పరికరాన్ని మీరు కనిపెడుతున్నారు.
Yes.
ఎందుకంటే మనం గ్లోబల్ వార్మింగ్ ఒకటి, ఈ radiation వల్ల వచ్చే హార్మ్ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఒకటి, పొల్యూషన్ ఒకటి, ఇవన్నీ మనం గ్రహించము దాని తీవ్రత ఏంటో.
Yes.
ఫస్ట్ అసలు radiation ఎక్కడి నుంచి ఎలా ఎలా వస్తుందో మనకు చెప్పండి.
ఎనీథింగ్ స్మార్ట్ అంటే ఈ మధ్య కాలంలో మనం వాడే ఫ్రిడ్జ్ల దగ్గర నుంచి, వాషింగ్ మెషిన్ల దగ్గర నుంచి, మైక్రోవేవ్ దగ్గర నుంచి everything is wireless. Anything wireless creates radiation. అంటే వైర్లెస్ అంటే వైర్ లేకుండా ఎలా పంపిస్తుందంటే ఆ సిగ్నల్స్ని ఎన్కోడ్ చేసి గాల్లో పంపిస్తుంది. That's what is radiation.
అది radiation. అది radiation.
Yes.
And నిజంగా అంత హార్మ్ఫుల్ అండి ఈ radiation? Because everything is wireless today, Bluetooth మొదలుకుని.
Yes. Yes. Prolonged exposure is very harmful.
Very harmful, right. So ఈ షీల్డ్లో మీ దగ్గర ఉండే ప్రోడక్ట్స్ ఏంటి చెప్పండి, అక్కడి నుంచి వీళ్ళు ట్రేస్ బ్యాక్ అసలు మీరు ఎలా వచ్చారు ఇందులో అని చెప్పి.
Right. The first product is anti radiation blanket. ఈ బ్లాంకెట్ ఏంటంటే ప్రెగ్నెంట్ వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో even if they are working or if they are on the call, they can just put this blanket over their tummy like this and they can do whatever they want. Like ఫోన్లో ఉండొచ్చు, ల్యాప్టాప్ మీద ఉండొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. Their baby is safe. The second product is anti radiation hooded swaddle.
ఇలా హుడ్ ఉండి బేబీని ఇలా నిద్రపుచ్చుకోవడానికి.
Yes.
Yeah, so ఇందులో ఉంటే babies completely safe from radiation అని చెప్పచ్చు.
Yes. Yes. Ninety nine point nine percent.
Ninety nine point nine percent. So of course దీంతో పాటు you also have a hood, like hat వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందండి మనకి మామూలుగా?
Hooded beanie. మనం ఫోన్ మాట్లాడేటప్పుడు మనం తల చెవు ద- చెవు పక్కన పెట్టుకొని మాట్లాడతాము.
అవును,
అది దా అది లాగే radiation, అది ట్రాన్స్మిట్ చేసే radiation డైరెక్ట్ మన బ్రెయిన్ will be impacted అనమాట. ఇది పెట్టుకొని over that if you can keep your phone and talk, your brain is safe.
ఇది చాలా మచ్ నీడెడ్, చాలా ఫ్యాసినేటింగ్ ప్రోడక్ట్స్ అండి.
ఇప్పుడు not radiation is visible, not the problems created by radiation is visible immediately.
అవును, బట్ మోహన్ గారు, మీరు ఇప్పుడు ఇది సెల్ ఫోన్ పౌచ్ కూడా ఉంది కదా, మనం మామూలుగా అంటే ఎక్కడెక్కడ ఎక్స్పోజ్ అవుతున్నాం అంటే సెల్ ఫోన్ నుంచి దూరంగా ఉంటే సరిపోతుందా, లేదా పరిస పరిసరాల్లో కూడా మనకి?
ఎస్. మనకు సెల్ ఫోన్ టవర్స్ ఉన్నాయనుకోండి చుట్టుపక్కల, మనం ఫోన్ మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు you're always in radiation.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంట్లో మనం వైఫై మోడమ్ ఉంది, వైఫై మోడమ్ ఉందంటే ఆ, అది always it will be transmitting, వైర్లెస్గా ట్రాన్స్మిట్ చేస్తుంటుంది, you are exposed to radiation.
అవును. um. ఇప్పుడు ఇది ప్రత్యక్షంగా ప్రూవ్ చేయాలంటే radiation ఉందా లేదా అని చెప్పి ఎలా ఎలా ప్రూవ్ చేయొచ్చు మనం?
Yes, నా దగ్గర ఒక మీటర్ ఉంది. So this is called an R F meter. So majorly దీని గురించి అవేర్నెస్ ఎందుకు లేదంటే ఇది కంటికి కనపడదు.
అది.
And not everybody has a meter at home. No, not everybody knows that there is a meter which can detect R F radiations అనమాట. So this is a meter.
ఆ.
So ఇప్పుడు మనం ఏ డివైజెస్ వాడనప్పుడు the signal strength numbers are like this అనమాట. It is the current value is around seven or eight, the peak value is around the same. Say for example, I start using my phone and I play some video on Facebook and all, ఇలా పైకి వెళ్ళిపోద్ది అనమాట. Peak number one sixty two peak ఉంది ఇక్కడ, one sixty, one sixty one. So same thing, మనము మన ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఇదే, దీన్ని మనం బేబీ అనుకుందాం, బేబీ తల అనుకుందాం. ఈ తలని తీసుకొచ్చి ఈ డివైస్ లోపల పెట్టి, సో మనం ఈ డివైస్ లేకుండా పెడితే అలా పీక్ నెంబర్స్కి వెళ్ళిపోతుంది, డేంజర్ జోన్లో ఉంటుంది. సేమ్ సేమ్ థింగ్ మన ప్రోడక్ట్ లోపల పెట్టామనుకోండి, numbers are very much in range, in control. So దీన్ని మనం ఒక బేబీ అనుకొని బేబీని మన ప్రోడక్ట్ లోపల ర్యాప్ చేసి పెడితే బేబీకి ఉండే ఇంపాక్ట్ చాలా తగ్గిపోతుంది. చూడండి,
సో ఇ- ఇది ఏ మెటీరియల్ వాడారు మోహన్ గారు మీరు దట్? ఒక నిమిషం.
దాంట్లో we can use some conductive materials అనమాట. We we have used a combination of copper and steel along with polyester.
So so అది వాడడం వల్ల దీన్ని ఇన్సులేట్ చేసేస్తుంది, అది right.
ఇన్సులేట్ చేస్తుంది, దాని నుంచి బయటకు వచ్చే సిగ్నల్ని ఇన్సులేట్ చేస్తుంది.
So how does one procure this? ఇవి ప్రస్తుతం ఎక్కడ అందుబాటులో ఉన్నాయి?
Yes, you can directly procure them from our website, and we're going to put some of the products on Amazon. And yes, and మేము we're trying to give them to hospitals and B to B లాగా.
B to B, B to C.
ఎక్కడైతే ఒక ప్రెగ్నెంట్ లేడీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్న వెళ్తున్నప్పుడు we're encouraging the gynecologist to recommend this to begin with.
నీకు మెడికేషన్ అన్ని కన్సల్టింగ్ అన్ని చేస్తాం కదా, but start using this to protect your baby right from day one.
So ఇదేమో ఆ, మనకి protective Beanie cap, right.
Beanie cap.
And right now ఇంకా ఏమైనా ఎక్స్పాండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా మీరు? అంటే into many other products?
Sure. అంటే we're trying to get something more wearable. అంటే ఒక యాప్రాన్ లాగా, ఒక జాకెట్ లాగా, అంటే యాంటీ రేడి radiation మెటీరియల్ వేసి జాకెట్ తయారు చేస్తే అది వేసుకొని మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. Starting with my country, with my people, I want to safeguard.
అదే.
అక్కడి నుంచి మొదలెట్టి ప్రపంచానికి ఒక సొల్యూషన్ తీసుకెళ్ళాలని చెప్పి, అంతే.
తప్పకుండా మీ సొల్యూషన్ చాలా మందిని చేరుతుందని ఆశిస్తున్నాం మోహన్ నూనె గారు.
Right
అండ్ మీ ప్రోడక్ట్స్ కావాలంటే మీ వెబ్సైట్ అడ్రస్ అండి?
right W W W dot e shields dot com. E S H I E L D Z box మీద ఉంటుంది.
ఈ షీల్డ్స్. ఈ షీల్డ్స్ అంటే లాస్ట్లో జెడ్ ఉంది, ఇది గమనించాలి.
ఎస్. Z. Right.
Products information ఉంటుంది.
Right, and you can directly buy from there.
Thank you so much for coming to Suman T V. నమస్కారం.